వైసీపీ నేత కిలివేటి సంజీవయ్య విజిటింగ్ ప్రొఫెసర్లా వ్యవహరిస్తున్నారని, ప్రజల్లో ఉంటూ సమస్యలు పరిష్కరించాల్సింది పోయి అప్పుడప్పుడు వచ్చి విమర్శలు చేసి మళ్లీ వెళ్లిపోతున్నారని టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం విమర్శించారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. గత ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పులపాలు చేసిందని, కానీ చంద్రబాబు నేతృత్వంలో కూటమి ప్రభుత్వం సంక్షేమ హామీలను అమలు చేస్తుందని తెలిపారు. అభివృద్ధి గాడిలో పడాలంటే సమయం అవసరమని పేర్కొన్నారు. జగన్ కు 11 స్థానాలు ఇచ్చి ప్రజలే ప్రతిపక్షం లేకుండా చేశారని అన్నారు. అనంతరం మాజీ మంత్రి పరసారత్నం మాట్లాడారు. సమావేశంలో తిరుమూరు సుధాకర్ రెడ్డి, ఆగుతోట రమేష్, ఏజీ కిషోర్, చిట్టేటి పెరుమాళ్, మేడ సాయి తదితరులు పాల్గొన్నారు.
మరి మాజీ శాసనసభ్యులు శ్రీ కిలివేటి సంజీవయ్య గారు ఇటీవల సూళ్లూరుపేటలో అదేవిధంగా నాయుడుపేటలో ప్రెస్ మీట్లు పెట్టి తెలుగుదేశం పార్టీ హామీలు మర్చిపోయింది, చంద్రబాబు నాయుడు గారు ప్రజా విశ్వాసాన్ని కోల్పోయినాడు, సూపర్ 6 పథకాలు అమలు చేస్తామని చెప్పి ఇప్పటి వరకు ఒక్కటి కూడా అమలు చేయలేదని చెప్పని స్టేట్మెంట్ ఇచ్చేసి మళ్ళీ తిరిగి నెల్లూరుకి వెళ్ళిపోయాడు. ఆయన విజిటింగ్ ప్రొఫెసర్ లాగా ఏదో నేను కూడా ఉన్నాను, ఎక్కడో పోలేదు, ఓడిపోయినా నేను ప్రజల్లో ఉన్నానని అనిపించుకునేదానికి అప్పుడప్పుడు వచ్చి ఒక స్టేట్మెంట్ ఇచ్చిపోతా ఉన్నాడు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తన ఆర్థిక నిపుణతతో, పరిపాలనా దక్షతతో 10 లక్షల కోట్లు అప్పులు చేసి వైసీపీ నాయకులు, వైసీపీ ముఖ్యమంత్రి ఆనాడు రాష్ట్రాన్ని దివాలా తీసి 20 సంవత్సరాలు ఆర్థికంగా వెనకబడేటట్టుగా చేసిన ఈరోజు చంద్రబాబు నాయుడు గారు 10 లక్షల కోట్లు అప్పులున్నా ఈరోజు సంక్షేమాన్ని, అభివృద్ధిని రెండును సమపాలలో తీసుకొని పోతున్నారు. అందరూ విచిత్రపోయారు. ఏ విధంగా అయినా పెన్షన్లు ఇవ్వగలడు, ఏ విధంగా 1వ తారీఖు జీతాలు ఇవ్వగలడు అని చెప్పని రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎదురు చూశారు. అందరూ కూడా ముక్కు మీద వేలేసుకునేటట్లుగా ఎక్కడ ఏం చేశాడో తెలియదు. ఒక్క రూపాయి బాండ్లు అమ్మి, రిజర్వ్ బ్యాంక్ బాండ్లు అమ్మి ఒక్క రూపాయి తీసుకురాలి. టంచనగా సుమారు 66 లక్షల మంది పెన్షన్దారులకు, అదేవిధంగా ఉద్యోగస్తులకు, టీచర్లకు కూడా అందరికి కూడా 1వ తారీఖున జీతాలు అందజేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా దీపం పథకం ద్వారా గ్యాస్ సిలిండర్లు 3 సిలిండర్లు ఇస్తానని చెప్పాడు, దాన్ని అమలు చేశాడు. మరి అదేవిధంగా నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్తున్నాడు, మరి డిఎస్సి ప్రకటించాడు. సుమారు 80,000 ఉద్యోగాలు టీచర్స్కి ఇచ్చేదానికి చర్యలు చేపట్టాడు. మరి అదేవిధంగా తల్లికి వందనం కార్యక్రమాన్ని తూచా తప్పకుండా అమలు పరుస్తాం. రేపు మే నెలలో తిరిగి జూన్లో విద్యా సంస్థలు ప్రారంభమయ్యేటట్టుకి ఆ తల్లిదండ్రుల ఖాతాల్లో వేసేదానికి ఈ రోజు చర్యలు చేపట్టారు నారా లోకేష్ బాబు గారి నాయకత్వంలో. మీరు ఆ రోజు అధికారంలో ఉంటే ఎంతమంది పిల్లలున్నా, ఇద్దరున్నా ముగ్గురున్నా, ముఖ్యంగా హరిజన గిరిజన కాలనీలో ముగ్గురు పిల్లకాయలకి తక్కువగా ఎలా ఉంటా ఉంటారు. ఆ కాలనీలో కూడా ఒక బిడ్డకు మాత్రమే 15,000 ఇచ్చి, అది కూడా 15,000లో 2,000 రూపాయలు లెట్రిన్లు వీటిని శుభ్రం చేయాలని చెప్పని 2,000 రూపాయలు కట్ చేసి కేవలం 13,000 రూపాయలు మాత్రమే ఇచ్చారు. ఈరోజు ఒక ఇంట్లో ఎంతమంది బిడ్డలున్నా అంతమందికి కూడా 15,000 చొప్పున వారి విద్యాభివృద్ధికి, అదేవిధంగా ఆర్థికంగా వాళ్ళు ఇబ్బంది పడకూడదని తల్లిదండ్రులు పేదవాళ్ళు ఈరోజు చంద్రబాబు నాయుడు చర్యలు చెప్పారు. ఇవన్నీ కంటికి కనపడడం లేదా? కళ్ళుండి గుడ్డివాడుగా చూసుకోవడం మంచిది కాదు. కనీసం 2 సంవత్సరాలు వ్యవధన్న ఇవ్వకుండా 6 నెలలకే తెలుగుదేశం పార్టీ విఫలమైంది సూపర్ 6 అమలుపరచడంలో, మీరు దిగిపోవాలని చెప్పని సంకలెగరేస్తున్నారంటే వీళ్ళకి అధికార దాహం ఎట్టుందో ఒకసారి తెలుస్తూ ఉంది. మీ నాయకుడు ఈ రాష్ట్ర ప్రజలు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా కేవలం 11 మంది శాసనసభ్యులకే పరిమితం చేసిన, మరి ఈరోజు సుమారు 30 రోజులు శాసనసభ జరిగితే ఒక్క రోజు కూడా, ఒక్క రోజు గవర్నర్ ప్రసంగానికి మాత్రం అటెండ్ అయ్యి ఒక్క గంట మాత్రం ఉండేసి బయట వచ్చేసారు. ఈ రోజుకి ప్రజా సమస్యల గురించి మీరు అసెంబ్లీకి వెళ్ళి చర్చించకుండా మీ వైసీపీ నాయకులు ఎమ్మెల్యేలు పారిపోయారంటే ఇది ఎవరు తప్పు చేస్తున్నారో ఒకసారి ఆలోచించాలి. ఈ రాష్ట్ర ప్రజలు 11 మంది ఎమ్మెల్యేలను గెలిపించారు. నెలకు 2 లక్షల రూపాయల పైచిలకు జీతాలు తీసుకుంటున్నారు ఒక్కొక్క శాసనసభ. మరి ఎందుకు శాసనసభకు పోకుండా ఇళ్ల దగ్గర కూర్చొని ఉచితంగా ఎందుకు జీతాలు తీసుకోవాలి? మీ నాయకుడికి మాత్రం తెలియదా? ఆయన పోకపోయినా ప్రతిపక్షాల్లో హోదా లేనిదే నేను రానంటాడు. ప్రతిపక్ష హోదా రాష్ట్ర ప్రజలు ఇవ్వాలా మీకు? మరి మిగతా 10 మంది ఎమ్మెల్యేలను పంపించి ప్రజా సమస్యల గురించి చర్చించమని చెప్పని, ప్రజా సమస్యల మీద ప్రభుత్వాన్ని నిలదీయమని చెప్పి పంపించుండాలి. కానీ ఎవరిని కూడా శాసనసభకు పంపకుండా ఎంత ఫ్యాసిస్టు, ఏ విధంగా అయితే పరిపాలనలో ఫ్యాసిస్ట్ విధానాన్ని అవలంబించాడో ఇప్పుడు ప్రతిపక్ష హోదాలో కూడా అదే విధమైన హోదాను, అదే విధమైన పద్ధతిని అవలంబిస్తున్నారు. ప్రజాస్వామ్యానికి ఇది మంచిది కాదు. ప్రజాస్వామ్యాన్ని అపహాస్య పాలు చేస్తున్నారు వైసీపీ నాయకులు. ఇవన్నీ తెలుసుకోకుండా ఏదో ఉనికిని చాటుకునే దానికి అప్పుడప్పుడు నెల్లూరు నుంచి ఒక విజిటింగ్ ప్రొఫెసర్ లాగా వచ్చేసి ఇక్కడ స్టేట్మెంట్లు ఇచ్చుకోవడం మంచిది కాదు.
ఈ రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా ఎంతో ఇబ్బందులు పాలైపోయినది. ఈ రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది. కరెక్ట్ టైంలో ప్రజలు మంచి నిర్ణయాన్ని తీసుకున్నారు. దానివల్ల ఈరోజు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ వచ్చారు. ఈరోజు 2047 విజన్ డాక్యుమెంట్ ఏర్పాటు చేసి ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా డెవలప్ చేయాలి అనేటువంటి విషయాన్ని ఈ మధ్యనే అసెంబ్లీలో మరి అందరికి కూడా వివరించడం కూడా జరిగింది. 2047కి మన రాష్ట్రం 1 నుంచి 3 లోపల మరి అభివృద్ధిలో కానీ సంక్షేమంలో కానీ రావాలన్నటువంటి ధ్యేయంతో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈరోజు పనిచేస్తా ఉన్నా అని చెప్పి నేను తెలియజేస్తూ, అనేక అభివృద్ధి కార్యక్రమాల్ని ఈరోజు చేసేదానికి ఇమీడియట్గా చేయలేకపోవడానికి లాస్ట్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి మరి 10 లక్షల కోట్లకు పైగా ఈరోజు అప్పులు పాలు చేశాడు. వాటిని పూడ్చుకోవాలన్నా, అభివృద్ధిలోకి వెళ్ళాలన్నా, సంక్షేమానికి వెళ్ళాలన్నా, లేకపోతే ఈరోజు మీరు చెప్తున్నారే ఆ 6 మరి ఏవైతే హామీలు ఇచ్చున్నాడో అవన్నీ చేయలేదు అట్లని ఆయన కాబట్టి ఇప్పుడు 2-3 స్టార్ట్ చేశాడు. మిగతాటి కూడా ఈ డిసెంబర్ లోపల అన్నీ కూడా మొత్తం స్టార్ట్ చేస్తాడు. తప్పకుండా హామీలు నిలబెట్టుకుంటాడు, రాష్ట్రాన్ని పురోగతికి తీసుకెళ్తాడు. మన ప్రాంతాన్ని కూడా మన శాసనసభ్యురాలు కూడా మరి మా బామ్మలు చెప్పినట్టుగా ఇప్పుడు అనేక మరి అసెంబ్లీలో ప్రతి చిన్న విషయాన్ని కూడా మరి అసెంబ్లీ దృష్టికి తీసుకెళ్తా ఉంది. అసెంబ్లీ ద్వారా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్తా ఉన్నారు. అందువల్ల మన జిల్లా కూడా మరి రాబోయేటువంటి 4.5 సంవత్సరంలో బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతుందని చెప్పి నేను తెలియజేస్తూ, ఏదేమైనప్పటికీ చంద్రబాబు నాయుడు గారి మాటే మాకు శిరోధార్యము.
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు సంతోషాలు తెస్తాయి సిఎంఆర్ అండ్ చందన పట్టు వస్త్రాలు.
ప్రతి వేడుకలలో మీరే అట్రాక్షన్.
వేల వెరైటీలు, స్వర్ణ కంచి, దేవరాగ కంచి, అక్షయ కంచి, రాగసూత్ర కంచి, కల్పవృక్ష కంచి పట్టు చీరలు.
మనసు దోచే డిజైన్లు, ఆడవారిని అందంగా మలిచే పట్టు మహామందిరం.
లేడీస్ డ్రెస్సెస్ లో top range collections,
Attractive men's wear లో ethnic wear and casual collections.
Kids, boys and girls wear లో క్యూట్ కలెక్షన్స్.
మీ పెళ్లి షాపింగ్ ఉత్సవాన్ని అపురూపమైన అందాలతో, అంతులేని ఆనందాలతో, గొప్ప డిస్కౌంట్స్ తో వేడుకగా జరుపుకోండి.
సందర్భం ఏదైనా మనందరి చాయిస్ సిఎంఆర్ అండ్ చందనాలోనే.
అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు నెంబర్ 1 మాల్.
మన సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.